Hi, నమస్తే, welcome to V S K news T V. వివాదాస్పదమవుతున్న రెండు నాలుగుల ధోరణి ఎవరిదంటే నా అన్వేషణ. నా అన్వేష్ గురించి మనందరూ తెలిసిందే కదా. అతని రెండో నాలుగుల ధోరణి ఇప్పుడు వివాదాస్పదమవుతుంది. అలాగే తాను చేస్తే శృంగారం, ఎదుటివారు చేస్తే వ్యభిచారం అంటూ పలుకుతున్న ఈయన చిలక పలుకులన్నిటికి కూడా సమాధానాలు అయితే ఇవ్వట్లేడు. పూర్తి వివరాలకు వెళ్తే, ప్రపంచ వ్యభిచారుడిగా యాత్రలు చేస్తూ ఆటగాడుగా పేరు తెచ్చుకున్న అన్వేష్ వైఖరి ఇప్పుడు చర్చలకు దారితీసింది. తాను లేదా తన చెల్లెలు చేస్తున్న శృంగారం, ఎదుటివారు చేస్తున్న వ్యభిచారం అంటున్నాడు అన్వేష్. విషయం పూర్తి విషయం ఏమిటంటే, నా అన్వేష్ బూతు సంభాషణలతో అమ్మాయిలను చూపిస్తూ వీడియోలు చేసి యూట్యూబ్ స్టార్గా పేరుగాంచిన విషయం మనందరికీ తెలిసింది. మనకు తెలుసు కదా, ప్రపంచ యాత్ర చేస్తే ఎవరైనా ఏం చెప్తుంటారంటే అక్కడ వింతలు విశేషాలు చెప్పడం, ఆ దేశం యొక్క వివరాలు తెలియచేయడం, ఇట్లాంటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ మన తా సదరు నాన్వేష్ అక్కడికి వెళ్ళి వ్యభిచారాలు ఎక్కడెక్కడ జరుగుతాయి, అమ్మాయిలు ఎవరు, అమ్మాయిలు పక్కనే పెట్టుకొని వాళ్ళకు తెలుగు రాదు కాబట్టి ఇలా తెలుగులో బూతులు మాట్లాడుతూ వాళ్ళని అసహ్యంగా వర్ణిస్తూ, ఒకవేళ అక్కడ భాషలో ఉన్నటువంటి పదం మనకు బూతు పదాలుగా కనిపిస్తే ఆ బూతు పదాలని హైలైట్ చేసి చూపించడం, ఇట్లా వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి, అంటే బూతుని ఎంకరేజ్ చేసుకుంటూ బూతునే ప్రధానంగా తీసుకుంటూ యూట్యూబ్లో వ్యూ సంపాదించుకుంటూ తను గొప్ప యూట్యూబర్ కంటెంట్ క్రియేటర్గా ఫీల్ అవుతుంటాడు. అదే విషయం ఇక్కడ చర్చ జరిగింది. ఇట్లా ఆయన ప్రతి దేశానికి వెళ్ళిన కాడ వ్యభిచార గృహాల దగ్గరికి వెళ్ళడము, ఆ ప్రాస్టిట్యూట్ గర్ల్స్ దగ్గర నిలబడి మాట్లాడడం అని చూస్తుంటే, ఆయన వీడియోలు చూస్తుంటే వ్యభిచారం చేయడం కోసమే ప్రపంచ యాత్ర చేస్తున్నాడా అని నాకైతే అనిపిస్తుంది. ఇకపోతే ఆయన మాట్లాడేది అంత బూతులే మాట్లాడతారు, ఎటకారాలు మాట్లాడతాడు. నత్తితో మాట్లాడడం నేను దాన్ని అబ్జెక్ట్ చెప్పడం కానీ దాన్ని ఏమనలేను. ఎందుకంటే మనిషి యొక్క అదొక లక్షణం, అది దేవుడిచ్చింది, మనం దాన్ని ఏదో కోట్ చేయడం అనేది సభ్యత కాదు. సార్ నత్తి కావచ్చు, ఏదో ఒక భాషను మాట్లాడుతున్నాడు, అది దాన్ని మనం వంకబెట్టాల్సిన అవసరం లేదు. కానీ మాట్లాడేవారు వ్యక్తి యొక్క స్థాయిని బట్టి కూడా మాట్లాడకుండా వ్యభిచారం గురించి అడక్కదింటే అరవై కూరలండి అని ఒక పోలీస్ ఆఫీసర్తో మాట్లాడేంతటువంటి బరితెగింపును మనం చూసాం. సీనియర్ జర్నలిస్ట్తో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా బూతు గురించి మాట్లాడడం, బూతి అర్థాలు ఇచ్చేటువంటి వ్యవహారాలు చేయడం నిజంగా సిగ్గుచేటు. ఇంట్లాంటి ఆయన బెట్టింగ్ యాప్ మీద యుద్ధమైతే ప్రకటించాడు. వాస్తవానికైతే కాజు మంచిదైనప్పటికీ తాను కూడా బెట్టింగ్ యాప్స్ చేశాడని కొంత వార్త వస్తూ ఉంది, ఆ ప్రయత్నం చేశాడని వస్తూ ఉంది.
తాను చేయలేదు కాబట్టి ఇతరుల మీద యుద్ధం ప్రకటించాడు. ఎలాంటి ఉద్దేశంతో చేసినప్పటికీ బెట్టింగ్ యాప్ అరికట్టడంలో మంచి ఫలితాలను ఇచ్చిందని చెప్పొచ్చు. వారైనా సెలబ్రిటీల తెగబడి ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం కూడా నిజంగా కూడా ఆక్షేపణీయమైనదే, ఖండించదగింది. అది తను తీసుకున్నటువంటి విధానం మంచిదే. అయితే ఏ ఇందులో తగుదనమ్మా అంటూ ఇంకో ముచ్చట ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మనకు తెలుసు అలేఖ్య పికిల్, చిట్టి పికిల్స్ ఈ మధ్య వివాదాస్పదమైంది. అయితే వాళ్ళని తన సిస్టర్గా భావిస్తుంటారు, ఇతను సిస్టర్ అని సంబోధిస్తుంటారు. వాళ్ళకు యూట్యూబ్ యొక్క కంటెంట్ విషయంలో కానీ, వ్యవహారాల విషయంలో కానీ ఇతను మెంటల్గానో గైడ్గా ఉన్నాడని కూడా చెప్తూ ఉంటారు. అయితే వాళ్ళ యూట్యూబ్ సిస్టర్స్ అయినటువంటి అలైఖ్య సిస్టర్స్ కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారు. ఇతరులను బూతులు మాట్లాడాడు. అయితే ఆ బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళని ఇతను ముఖం చూసి అయితే క్షమించాలని చెప్పి ఆయన ప్రాధేయపడుతున్నాడు. అసలు ఇతను ముఖం చూసి ఎందుకు క్షమించాలనేది ఇక్కడ ప్రశ్న, చర్చించాల్సిన విషయం అదే. వాళ్ళ చెల్లెళ్ళు అయినంత మాత్రాన క్షమించినంత మాత్రాన నేరం నేరం కాకుండా పోతుందా? ఏ శివజ్యోతి చేస్తే నేరం అవుతుంది? సునయన యాంకర్ చేసినప్పుడు సునయన అయితే ఎంత బూతులు మాట్లాడాడో అంత బూతులు మాట్లాడు. ఇక మనకు ఇంకో బెట్టింగ్ ఆయన గేమ్ ఆయన అతని మీద కూడా బూతులు అమ్మ అమ్మనా బూతులు మాట్లాడారు. వాళ్ళందరూ చేసినప్పుడు నేరం కానప్పుడు వాళ్ళందరినీ ఈయన ముఖం చూసి క్షమించ క్షమించాల్సిన అవసరం లేనప్పుడు ఇలా సిస్టర్స్, బూత్ సిస్టర్స్ మాత్రమే ఎందుకు క్షమించాల్సి వస్తుంది? బూత్ సిస్టర్ని ఎందుకు నేరం కాకుండా పోతుంది? బూత్ సిస్టర్ని ఎందుకు కేసు పెట్టకూడదు అనేది కూడా ప్రశ్న. వీటికి సమాధానం చెప్పడు. తనకు నచ్చింది, ఆయనకు ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి ఇన్ని వేల మంది చూస్తారు కాబట్టి తను చేసింది తను చేసింది శృంగారం అని, ఎదుటివారు చేసిన వ్యభిచారం అవుతుందని, తను చెప్పింది శుద్ధపూసలని భ్రమించడం. నువ్వు నీ కళ్ళారా చూసినావా మిస్టర్ అన్వేష్? నీ సిస్టర్స్ నీ సిస్టర్స్ కేవలం అంగంగ ప్రదర్శనలతోటి వీడియోలు చేస్తూ నృత్యభంగులు చేయడం అనేది నేను అబ్జెక్షన్ చెప్పను, కానీ ఆ కవ్వింపు వీడియోలు చేస్తూ ఎట్లా ప్రజలను ఆకర్షించి ఫాలోవర్స్గా పెంచుకోవడం, తద్వారా బిజినెస్ చేశారు, పికిల్స్ బిజినెస్ చేశారు, తప్పేం లేదు, అమ్ముకోవచ్చు, చేసుకోవచ్చు. కానీ బూతులు మాట్లాడారు. ఓవర్ నైట్ అంటే సంవత్సరం ఒక సంవత్సరం నుంచి కాపాడుకుంటూ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి వాళ్ళు, ఆ సోషల్ మీడియా ద్వారా ఎదిగినట్టు వాళ్ళు ఓవర్ నైట్ కూడా కాదు, ఓవర్ వన్ అవర్లోనే ఏ విధంగా పతనమయ్యారో చూశావు కదా. అలాగే నువ్వు కూడా పతనమవుతావు. సోషల్ ప్లాట్ఫామ్ ఉంది కదా అని చెప్పు, నీకు యూట్యూబర్గా పేరుందనో నీకు వ్యూస్ వస్తున్నాయని చెప్పి పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలితే నువ్వు కూడా ఈ దేశానికి అడుగు పెట్టకుండా, ఆల్రెడీ నీ మీద చాలా కేసులు ఉన్నాయి, ఇంకో విషయం తెలిసే తెలియదు నీకు, ఆల్రెడీ నీ మీద కేసులు ఉన్నాయని నాకు వార్త తెలుస్తూ ఉంది, సబ్జెక్టు కరెక్షన్ ఉంది దీంట్లో. ఓకే, ఈ దేశంలో అడుగు పెట్టకుంటేనే సంకనాకిపోతావు. జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మాట్లాడేటప్పుడు, వ్యవహారం చేసేటప్పుడు, శుద్ధులు చెప్తున్నప్పుడు నువ్వు పాటించాలి, ఇతరులు పాటించేలా ఉండాలి, నీవు పారదర్శకంగా ఉండాలి. ఇది మ్యాటర్.